అందరికీ నమస్కారం. నా పేరు కాటే సుబ్రహ్మణ్యం, రామచంద్రాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు. 2019 ఎన్నికల్లో ఈ రామచంద్రాపురం నియోజకవర్గానికి స్వచ్ఛ, స్వేచ్ఛ, సేవ అనేటువంటి పదాలతో ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి వచ్చినటువంటి వ్యక్తి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు. మేమందరం కూడా చదువుకున్నటువంటి యువకులం అందరూ కూడా సరికొత్త పదాలతో ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి వస్తున్నాడు. ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తానటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా ఆయనకు ఓట్లేసి, స్థానికుడైనటువంటి తోట త్రిమూర్తులు గారిని కాదని ఆయనకు ఓట్లేసి గెలిపిస్తే ఈ స్వచ్ఛ, స్వేచ్ఛ, సేవ, రామచంద్రపురం అనేటువంటి పదాలను పక్కన పెట్టి అందినంత మట్టికి, చేతికి అందినంత మట్టికి దోసుకుని ఆయన, ఆయన కొడుకు ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరూ నడి సముద్రంలో మునిగేయడం జరిగిందండి. ముఖ్యంగా కాజులూరు మండలం మన గొల్లపాలెం నుండి కుయ్యేరు రోడ్డు దుస్థితి చూస్తే ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని గత 5 సంవత్సరాల కాలంలో ఈయన ఎంత అభివృద్ధి చేశాడో కనపడుతూ ఉన్నది. అప్పట్లో ఉన్నటువంటి కాంట్రాక్టర్కి ఈయనకు పర్సంటేజ్ కుదరకపోవడంతో ఆ రోడ్డుని నిక్షేపంగా అలా వదిలేయడం జరిగిందండి. నేటికి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క దీనస్థితి చూస్తే వర్ణనాతీతం. మరి సుభాష్ గారు దాన్ని పూర్తి చేయడానికి మరి ప్రభుత్వంతో మాట్లాడడం కూడా జరుగుతూ ఉన్నదండి ఇప్పుడు. అదొకటే కాదు, ఆయన ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో అభివృద్ధి ఎక్కడైనా జరిగిందంటే శూన్యం అనే చెప్పాలి. అంతేకాకుండా మరి సుభాష్ గారి కోసం ఈయన తరచుగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉంటూ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో బీసీ కులాలకు కానీ అలాగే షెడ్యూల్ కులాల వారికి కానీ చేసినటువంటి అభివృద్ధి ఏమిటి? నేను బీసీ కులాలకు ఎంతో చేశాను, రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలకు ఎంతో చేశాను అన్నాడు. కానీ చిన్నవాడైనప్పటికీ వాసంశెట్టి సుభాష్ గారు గెలిచిన ఈ 18 నెలల్లోనే 150 కోట్ల రూపాయలతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయడం జరిగింది. ఇవాళ చూడండి, కే గంగవరం కానీ, కాజులూరు కానీ, రామచంద్రపురం కానీ, అలాగే పట్టణంలో కూడా చూసినట్లయితే మరి 157 కోట్ల రూపాయలతో రోడ్లను కానీ, మన సీసీ రోడ్డు డ్రైనేజీలు కానీ అన్ని కూడా అభివృద్ధి చేస్తున్నటువంటి చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. మరి గత 5 సంవత్సరాలు ఈ అభివృద్ధి ఏమైంది? నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు చేసినటువంటి పనికే ఈ రామచంద్రపురం నియోజకవర్గం ఉండే ప్రజలందరూ కూడా తరిమేస్తే నువ్వు రాజమండ్రి రూరల్కి వెళ్ళిపోయావు. మరి గత 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ 23 సీట్లు అక్కడ వైఎస్ఆర్ పార్టీ ఓరుగల్లులో 23 సీట్లు గెలిస్తే దాంట్లో రాజమండ్రి రూరల్లో గెలవడం జరిగింది. మరి నీకు అక్కడ సీటు ఇవ్వడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ గాలి అత్యధికంగా ఉన్నా నువ్వు ఎలాగా ఓడిపోతావు, నీకు ఎక్కడ పోటీ చేసినా డిపాజిట్లు ఉండవు, నీకు వద్దనకుండా పొగేయడానికి రాజమండ్రి రూరల్ ఎంటేశారు. రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలెవరూ కూడా నిన్ను చూడకపోవడంతో నిన్ను అక్కడ గెంటేయడం జరిగింది. అక్కడ కూడా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి లెక్కింపు జరుగుతున్నట్టు వచ్చినటువంటి పరిధి మీద ఉన్నదంటే నీదే. 70,000 ఓట్ల మెజార్టీతో నీ పైన బుచ్చి చౌదరి గారు గెలవడం జరిగింది. అది నీ జీవిత చరిత్ర. నువ్వా వాసంశెట్టి సుభాష్ గారి గురించి మాట్లాడడం? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో మరి అత్యంత ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే వాసంశెట్టి సుభాష్ గారు. ఆయనకు వచ్చినటువంటి పేరు ప్రతిష్టలు కానీ, ఆయనకు వస్తున్నటువంటి జనాల ఆదరణ చూసి నువ్వు ఓర్చుకోలేక, అయ్యో గతంలో నాకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసి ఇతని పేరు ప్రతిష్టలు సంపాదించుకోలేను అనేటువంటి ఆవేదనతో, వేదనతో రగిలిపోతూ నీలో ఉన్నటువంటి రాక్షసత్వాన్ని, కర్కసత్వాన్ని ఈ రోజు నువ్వు ప్రదర్శిస్తూ ఉన్నావు. కానీ రామచంద్రపురం నియోజకవర్గం ఎక్కడో రాజమండ్రిలో ఉండి నువ్వు వాగుతున్నావు తప్ప, రామచంద్రపురంలో నువ్వు 5 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన ఒక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ఇక్కడ నీకు ప్లేస్ లేకుండా అయిపోయిందంటే ఇది నీ దుస్థితి, ఇది నీ పరిస్థితి. ఒక్కసారి ఆలోచించుకో వేణు గారు. ఉదాహరణకు నేనే నీకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నాను. నేను ఒక వర్క్ చేస్తే నాది 25 లక్షలు దొబ్బేసావు నువ్వు. నాది ఒక్కటే కాదు, ఒక కామ్టైన్ ఉన్నాడు, ఒక రాజు ఉన్నాడు, ఒక శెట్టిబలిజ ఉన్నాడు, ఒక సేనాపతి ఉన్నాడు. అందరినీ కూడా నువ్వు దోసేసి లక్షాధికారులు భిక్షాధికారులుగా చేసేసి నడి రోడ్డు ఆడుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఘనత నీదే. నువ్వే ఈ రామచంద్రపురంలో ఎంతటి దుస్థితికి కారణమయ్యావు. కానీ సుభాష్ గారు ఈ రోజు తన వెంట ఉన్నటువంటి కార్యకర్తలకు ఎవరు కష్టం వచ్చినా సరే నేను ఉన్నానంటూ ఆదుకోవడం, వాళ్ళ కుటుంబానికి వెన్నుదన్నుగా ఉండడం, ఈ రోజు వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టేటువంటి పరిస్థితి ఈ రోజు రామచంద్రపురం నియోజకవర్గంలో రాష్ట్రం అంతా చూస్తుంది. ఈ రోజు ఈ నియోజకవర్గం వైపు రాష్ట్రం అన్ని నియోజకవర్గాలు చూస్తున్నాయి. నీవు ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మరి వేణ చీచి దరిద్రుడు అనేటువంటి పదాన్ని మేము అందరం కూడా విన్నాం. నీ దగ్గర పనిచేసినందుకు సిగ్గుతో తలదించుకున్నాం. నువ్వు మాట్లాడటం ఏంటి? ఎక్కడ నువ్వు చేసావు? ఏ ప్రాంతంలో నువ్వు అభివృద్ధి చేసావు? ఒక్కసారి మాట్లాడు. నువ్వు ఇంకా నీతులు వల్లిస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి రామచంద్రపురం నియోజకవర్గంలో ఎవరో కూడా మరి ఖాళీగా లేరు. ఖచ్చితంగా నువ్వు రాజమండ్రిలో ఉంటే రాజమండ్రి వచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి నీ భోగతాన్నంతా కూడా ఎండగడతాం. జాగ్రత్త. వాసంశెట్టి సుభాష్ గారు అనేటువంటి స్థాయి ఒకవేళ నువ్వు పెద్దవాడు నీకున్నా, నువ్వు మాటగారైనా, నువ్వు చక్కగా మాట్లాడినా, నువ్వు మాటతోటే గొంతు కోసి చంపేసేటువంటి రకం. సుభాష్ గారికి ఒకవేళ మాట్లాడడం రాకపోయినా తన కడుపులో ఉన్నది కూడా తనకు ఉన్నటువంటి యావదాస్తిని ప్రజలకు పెట్టి ప్రజలకి ఆపద్బాంధుడుగా నిలబెట్టేటువంటి వ్యక్తి చిన్న వయసు అయినా సరే ఆయనకి గొప్పతనం, నీదేనయ్యా గొప్పతనం. మాలాంటి వాళ్ళని నమ్మించి మోసం చేసి ఈరోజు నడు రోడ్డున పాడేసి మా జీవితాన్ని ముక్కుపాలు చేసినటువంటి చరిత్ర నీది. ఈరోజు చెప్తా ఉన్నాను వేణుగోపాలకృష్ణ గారు, మీరు ఇంకా మాట్లాడొద్దు. ఇంకా మాట్లాడితే ఖచ్చితంగా మేమంతా కూడా రాజమండ్రి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నీ పోగతం అంతా కూడా రాజమండ్రి ప్రజలకు మేము చెప్తాం. కాబట్టి జాగ్రత్త.